Eliminator three trophy గెలవాలంటే ముందు ఫైనల్ చేరాలి. ఫైనల్ చేరాలంటే ఈ అతిపెద్ద సవాల్ను దాటాలి. తెలుగు టైటన్స్కు పట్నా ముప్పు, పట్నాకు టైటన్స్ ప్రమాదం. టైటన్స్ the తొలి టైటిల్ కోసం పోరాటం, పైరేట్స్ the నాలుగో టైటిల్ కోసం వ్యూహం. వరుస విజయాల సంచలనం పట్నా, టైటన్స్ the అసాధారణ పోరాటం. విజయ్ మాలిక్ సైన్యానికి ఎదురవుతోంది రైడ్ యంత్రం అయాన్. ఆ ఒక్కణ్ణి ఆపితే టైటిల్ దిశగా తెలుగు టీంకు లైన్ క్లియర్. ఒక్కటి మాత్రం నిజం, ఈ మ్యాచ్లో గెలిచినోళ్లు ఫైనల్ ఆడ్డం మాత్రం పక్కా.